వేషములతో నేరుగా సభలోనికి వెళ్ళి బ్రాహ్మణుల వరుసలో వెళ్ళి కూర్చున్నారు. ద్రుపదుడు గద్దెనెక్కి సభను పరికించి, సభాసభ్యులారా, మహావీరులారా, ఈ యంత్రముదగనేయు విల్కానికి లాలగునా పట్టి, ఈ యంత్రముదగనేయు విల్కానికి లాలగునా పట్టి, తోయజాక్ష కొనుడు మీ మీ శక్తులిత్తరించు పెట్టి, తోయజాక్ష కొనుడు మీ మీ శక్తులిత్తరించు పెట్టి, అని నవిని నానా రాజపుత్రులాయసమే కడిగి, అని నవిని నానా రాజపుత్రులాయసమే కడిగి, తనువు లేని ఓ పెట్ట మేరకే తొలగిరి వీరములుడిగి, దాయరైరి కొందరు మరి కొందరు డాశ పరికించి తనిరే, దాయరైరి కొందరు మరి కొందరు డాశ పరికించి తనిరే, తోయజ భవాదులకు నేనీయది దుస్తరమని వాకొనిరే, తోయజ భవాదులకు నేనీయది దుస్తరమని వాకొనిరే. వీరోత్తములారా, పైన అమర్చిన మత్స్య యంత్రాన్ని నీటిలో నీడను చూచి ఐదు బాణములతో కొట్టగల వీరునకు నా కుమార్తెనిస్తాను. సాహసించండి, నిరుత్సాహపడకండి, నన్ను కృతార్థుల్ని చెయ్యండి అన్నాడు ద్రుపద మహారాజు. పాపం ఆ యంత్రాన్ని చూస్తూనే కొందరు ఆ ప్రయత్నమే మానుకున్నారు. ఎంతో ఆశతో వచ్చిన రాజనీలు కూడా ఈ యంత్రాన్ని కొట్టడం మన వల్ల కాదు కదా, ఆ త్రిమూర్తులకు కూడా సాధ్యం కాదు అని వెనుదిరిగిపోయారు. కొంతమంది ప్రయత్నించారు, కానీ చేతగాక తమ తమ స్థానంలో కూర్చున్నారు. తమకైన పరాభవము సాటివారలకు కావలనని ప్రక్కనున్న వారిని లెమ్మని సైగ చేయగా, నేనే స్వయంవరార్థము రాలేదండి అనేవారును, నాకు ఇది వరకు ఎన్నడూ వివాహమైనదండి అని తప్పుకునేవారును, నాకు ఈ ద్రౌపదిదేవి వరుసకు చెల్లెలండి అనేవారును, ఈ విధంగా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంతలో కర్ణుడు లేచాడు, బాణాలు సంధించాడు. రోమ మాత్రంలో తప్పిపోయినవి, శల్యునికి ముద్గర మాత్రంలో తప్పిపోయినవి, జరాసంధునికి ఆవగింజ మాత్రంలో తప్పిపోయినవి. చేతగాక రాజాధిరాజులందరూ తమ తమ స్థానంలో కూర్చున్నారు. ద్రుపద మహారాజు సభా విధానమును చూచి, ఆహా, ఏమిటి వింత, ఇంతమంది సభలో ఈ యంత్రాన్ని కొట్టే వీరుడే లేడా? నా కుమార్తెకు వివాహం లేక ఇంటి ఉండవలసిందేనా? అయ్యో, నా ఆశయం ఒమ్ముకోవలసినదేనా?
ఎవరునూ లేరా, మత్స్యంత్రాన్ని భేదించండి అని ద్రుపద మహారాజు సభలో బాధపడుతుండగా బ్రాహ్మణ బృందంలో నుండి అర్జునుడు మెల్లగా లేచి వస్తున్నాడు. కృష్ణస్వామి మెల్లగా బలరామునితో అంటూ ఉన్నాడు, అన్నయ్య అన్నయ్య, ఆ వచ్చినదెవరో చూడు. ఎవరు కృష్ణ? అతడెవరో తెలిసితివా నీవు అన్నయ్య, అతడెవరో తెలిసితివా నీవు అన్నా, మనమే నత్త కొడుకు అతడెవరో తెలిసితివా నీవు అన్నా, మనమే నత్త కొడుకు అతడెవరో అతడెవరో అతడెవరో. అన్నయ్య, ఇప్పుడైనా ఊహించుకున్నావా? మన అర్జునుడు అన్నయ్య, పాండవులు చనిపోలేదన్నయ్యా, వారు జననీ సహితముగా సురక్షితంగానే ఉన్నారు. ఆ గ్రహించాను, సంతోషం కృష్ణ అన్నాడు బలరాముడు. ఇంతలో సభలోని వారందరూ కూడా వింతగా చెప్పుకుంటూ ఉన్నారు. అవనీసురుడు మీనయాత్రమేయగా సాహసించినందులకేవగించినారు. రంగ మధ్యమున నిల్వబడి ధనువు కన్నార వీక్షింపగా నవ్వినారు. సగపూర్వ పరిచితం బగు శాపము ఓలె మోపిట్ట నిర్ఘాంత పోయినారు. రెప్పపాటున వ్రేటు తప్పగా లక్ష్యంబు కొట్ట ముక్కున వ్రేలు పెట్టినారు. పొలతి పార్థుని గళమున పూలదాండ నెలమి వేయంగా కాచి లంఘించినారు. శల్య రాధేయులత శల్య రాధేయులత పాంచాల విభున కలిగి తులువతనమున పలికినారు. పార్థుడు అలా అందరూ చూస్తుండగానే వెళ్ళి ఆ యంత్రాన్ని కొట్టాడు. ఆ దృశ్యాన్ని చూసిన సభికులు ఆహా, ఏ వ్యక్తిలో ఏ శక్తి ఉంటుందో మనం ఊహించలేం కదా అని అనుకున్నారు. ఇంకా ద్రౌపదిని ఆనందానికి అంతులేదు. ఆ ద్రౌపదీదేవి బ్రాహ్మణుని వేషంలోనున్న అర్జునుడి మెడలో పూలమాల వేసినది. ద్రుపదుని ఆనందానికి అంతే లేదు. ఇంతలో కర్ణుడు, శల్యుడు మొదలైన వారంతా కూడా బాపడ గెలుచుట, ఛీ, సిగ్గు సిగ్గు ద్రుపద మహారాజా, ఆపు నీ సంతోషము. ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తావా మూర్ఖుడా? పేరోదిన రాజులేదరోడగా పిల్లను సాగెదవా, పేద పారులకు పేరోదిన రాజులేదరోడగా పిల్లను సాగెదవా, పేద పారులకు పేరోదిన. కొరినీయత క్రొమునదేచో, కొరినీయత క్రొమునదేచో కొనడవు చేసితివి తప్పు. పేరోదిన రాజులేదరోడగా పిల్లను సాగెదవా, పేద పారులకు పేరోదిన. సకల దారుణి వరుల రావించి సభలో నీవిటు పరాభవించు, సకల దారుణి వరుల రావించి సభలో నీవిటు పరాభవించు, వికరమెత్తి జీవించు బాపనయ్యకు కన్య నినగా మనసెటులో పెను పేరొందిన రాజులేదరోడగా పిల్లను సాగెదవా, పేద పారులకు పేరొందిన. ద్రుపద రాజా, స్వయంవరమునకు ఇంతమంది రాజులను రప్పించి